నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం ఫీడే వరల్డ్ టీమ్ ఛాంపియన్షిప్లో బ్లిట్స్ సెక్షన్లో డానియల్ డూబోవ్కి అలాగే డెన్నిస్కి మధ్య జరిగిన ఒక బ్లిట్స్ గేమ్ గురించి వివరిస్తాను. ఇది బ్లిట్స్ గేమ్ కాబట్టి టైం కంట్రోల్ 3 + 2 అంటే 3 minutes 2 seconds increment. నేను డానియల్ డూబోవ్ గురించి కొత్తగా చెప్పడానికి అయితే ఏం లేదు. ఆయన రష్యా దేశస్థుడు. అలాగే చాలా కాంపిటీషన్స్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి సెకండ్గా కూడా పనిచేశారు. అలాగే డెనిస్ గురించి చెప్పాలంటే ఆయన కజకిస్తాన్ దేశస్థుడు, 2000 సంవత్సరంలో పుట్టాడు. కాబట్టి చిన్న కుర్రవాడే. మరి చూద్దాం డెనిస్ డానియల్ డూబోవ్ని ఎలా హ్యాండిల్ చేస్తారో. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. డానియల్ డూబోవ్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to d4, knight f6, knight f3, pawn to e6, pawn to c4, pawn to d5. ఇది ఎలా మారుతుందంటే క్వీన్స్ గ్యాంబిట్ డిక్లైన్లా మారుతుంది. Pawn to g3, Catalan opening, bishop e7, bishop g2. ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ కింగ్ సైడ్ క్యాసిలింగ్ చేసుకుంటారు. Denis castles king side, Dubov castles king side. ఈ పొజిషన్లో డెనిస్కి కామన్ మూవ్ ఏంటంటే డి క్యాప్చర్ C4, లేకపోతే తన C7లో ఉన్న పాన్ని C6కి ఇలా పుష్ చేయడం, లేకపోతే తన B5లో ఉన్న నైట్ని D7కి ఇలా మూవ్ చేయడం. కానీ ఈ పొజిషన్లో డెనిస్ ఆడిన మూవ్ పాన్ టు A5. ఇది చాలా రేర్ మూవ్ అని చెప్పొచ్చు. డేటాబేస్లో చాలా తక్కువ గేమ్స్ ఉన్నాయి ఈ మూవ్తో. మరి చూద్దాం డానియల్ దీనికి ఎలా రెస్పాండ్ అవుతారో. దీనికి డూబోవ్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ C3. ఈ మూవ్ డూబోవ్ వెంటనే ఆడేస్తారు. దీనికి డెనిస్ ఇచ్చిన response pawn to c6, knight e5. Knight e5 అనే మూవ్ క్యాటలాన్ ఓపెనింగ్లో కామన్ మూవే. దీనికి డెనిస్ ఇచ్చిన response knight f to d7, offering to exchange knights, bishop f4, knight capture c5, d capture c5, knight a6. ఈ పొజిషన్లో డూబోవ్కి కామన్ మూవ్ ఏంటంటే క్వీన్ d2. కానీ ఈ పొజిషన్లో డూబోవ్ క్వీన్ c2 అనే మూవ్ ఆడతారు. అలా కాకుండా ఈ పొజిషన్లో డూబోవ్ కానీ తన క్వీన్ని c1కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. క్వీన్ c1. అప్పుడు డెనిస్ సింపుల్గా తన నైట్ని ఇలా c5కి మూవ్ చేస్తారు. ఈ పొజిషన్లో డూబోవ్ తన b2లో ఉన్న పాన్ని b4కి ఇలా పుష్ చేయలేరు. అలాగే తన e2లో ఉన్న పాన్ని e3కి కూడా ఇలా పుష్ చేయలేరు. ఎందుకంటే అలా పుష్ చేశారంటే అప్పుడు డెనిస్ సింపుల్గా తన నైట్ని ఇలా d3కి మూవ్ చేసి డూబోవ్ యొక్క క్వీన్ని అలాగే బిషప్ని ఇలా ఫోర్క్ చేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం.
Denis ఆడిన నైట్ A6 అనే మూవ్కి Dubov ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ C2. Dubov ఆడిన ఈ మూవ్తో Dubov డెనిస్ని ఇన్వైట్ చేస్తున్నట్టు అయింది. తన నైట్ని ఇలా B4కి మూవ్ చేసి తన క్వీన్ని ఇలా అటాక్ చేయమని. డెనిస్ కూడా అదే చేస్తారు. Knight B4 attacking Dubov's queen, queen C1. ఇప్పుడు ఇది ఇందాకల్లా కాదు, వేరేగా ఉంది. ఎలాగో చూడండి. D capture C4, knight E4. Dubov ఆడిన ఈ మూవ్ ఒక మంచి మూవ్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ నైట్ కావాలనుకుంటే D6కి రావచ్చు, లేకపోతే F6 కూడా రావచ్చు అవసరమైతే. దీనికి డెనిస్ ఇచ్చిన response knight D5 attacking Dubov's bishop on F4, bishop G5 offering to exchange dark coloured bishops. Denis ఈ ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తారు. Bishop captures G5, knight captures G5. ఈ పొజిషన్లో డెనిస్ తన B7లో ఉన్న పాన్ని B5కి ఇలా పుష్ చేయొచ్చు. కానీ ఈ పొజిషన్లో డెనిస్ ఆడిన మూవ్ పాన్ టు C3. దీనికి Dubov ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు H4. ఈ పొజిషన్లో డెనిస్ కానీ తన సి పాన్తో B2లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు Dubov తన క్వీన్తో ఇలా క్యాప్చర్ చేస్తారు. అప్పుడు Dubov యొక్క G5లో ఉన్న నైట్కి H4లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది కాబట్టి Dubovకి ఏం పర్వాలేదు. దీనికి డెనిస్ ఇచ్చిన response pawn to H6, knight back to E4, C captures B2, queen captures B2, pawn to A4, pawn to A3. ఈ మూవ్తో Dubov ఏం చేస్తారంటే డెనిస్ తన A4లో ఉన్న పాన్ A3కి ఇలా పుష్ చేయకుండా ఆపుతున్నారు. దీనికి డెనిస్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ A5. ఈ పొజిషన్లో డెనిస్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన రుక్ని ఇలా A6కి మూవ్ చేసి ఆ తర్వాత B6కి ఇలా మూవ్ చేసి Dubov క్వీన్ ఇలా అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి Dubov ఇచ్చిన రెస్పాన్స్ రుక్ A to C1. ఈ మూవ్తో Dubov ఏం ఆపుతానంటే డెనిస్ తన నైట్ని ఇలా C3కి మూవ్ చేయకుండా ఆపుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు C3 స్క్వేర్ని Dubov తన రుక్తో కంట్రోల్ చేస్తున్నారు, అలాగే క్వీన్తో కూడా కంట్రోల్ చేస్తున్నారు. ఇది ఎప్పుడు జరుగుతుందంటే ఒకవేళ Dubov తన E4లో ఉన్న నైట్ని మూవ్ చేస్తారనుకోండి, అప్పుడు. దీనికి డెనిస్ ఇచ్చిన response rook A6, rook C5 attacking black queen on A5, rook B6 counter attacking Dubov's queen on B2, queen back to C1. ఈ పొజిషన్లో డెనిస్ క్వీన్ ఇంకా అటాక్లోనే ఉంది. దీనికి డెనిస్ ఇచ్చిన response queen A6, knight F6 check. ఇప్పుడు మీకు ప్రశ్న వచ్చే ఉండుంటుంది, ఇప్పుడు ఈ F6లో నైట్ని క్యాప్చర్ చేయొచ్చా లేదా అని. డెనిస్ తన నైట్తో క్యాప్చర్ చేస్తారు. అలా కాకుండా ఈ పొజిషన్లో డెనిస్ కానీ తన జీ పాన్తో క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. చూడ్డానికి పెద్దగా ఏం లేదు, డెనిస్ చెక్మేట్ అయిపోతారు తన జీ పాన్తో కానీ క్యాప్చర్ చేస్తే. ఎలాగో చూద్దాం. G captures F6, E captures F6, knight captures F6, queen captures H6, knight D5. ఈ మూవ్తో డెనిస్ ఏం ఆపుతున్నారంటే రుక్ G5 చెక్మేట్ని ఆపుతున్నారు. Queen G5 check, king H8, bishop E4. ఇప్పుడు Dubov ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన క్వీన్ని ఇలా H6కి మూవ్ చేసి చెక్ చెప్పి ఆ తర్వాత H7కి మూవ్ చేసి చెక్మేట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. Pawn to F5, bishop D3, attacking the black queen, queen A7, rook C4. ఈ పొజిషన్లో Dubov win అవుతున్నారు. Queen B8, rook G4, threatening queen G7 checkmate. ఇప్పుడు G4లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేయలేరు. Queen C7, queen H6 check, queen H7, blocking the check, queen captures F8 check, queen G8. ఇప్పుడు ఇది mate in 1, queen captures G8 checkmate. చూసారా డెనిస్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో F6లో ఉన్న నైట్ని డెనిస్ తన జీ పాన్తో క్యాప్చర్ చేయకూడదు, క్యాప్చర్ చేస్తే చెక్మేట్ అయిపోతున్నారు. అందుకే డెనిస్ F6లో ఉన్న నైట్ని తన నైట్తో క్యాప్చర్ చేస్తారు. Knight captures F6. మరి చూద్దాం Dubov దీన్ని ఎలా హ్యాండిల్ చేస్తారు. దీనికి Dubov ఇచ్చిన రెస్పాన్స్ ఈ క్యాప్చర్స్ F6. ఈ పొజిషన్లో డెనిస్ ఆడవలసిన మూవ్ రుక్ B5. కానీ ఈ పొజిషన్లో డెనిస్ ఆడిన మూవ్ క్వీన్ క్యాప్చర్స్ E2. ఈ పొజిషన్లో Dubov కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో డూబోవ్కి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో డూబోవ్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
రుక్ G5.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఇప్పుడు ఈ G5లో ఉన్న రుక్ని డెనిస్ క్యాప్చర్ చేయకూడదు. గేమ్లో అయితే డెనిస్ తెలివిగా ఆ రుక్ని క్యాప్చర్ చేయలేదు. ఈ పొజిషన్లో డెనిస్ ఆడిన మూవ్ పాన్ టు G6. అలా కాకుండా ఒకవేళ డెనిస్ ఆ రుక్ని తన హెచ్ పాన్తో క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. H captures G5, queen captures G5, pawn to G6, queen H6. అంతే, ఇంకా డెనిస్ Dubov యొక్క నెక్స్ట్ మూవ్ అయిన క్వీన్ G7 చెక్మేట్ని ఏ విధంగానూ ఆపలేరు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో డెనిస్ తన హెచ్ పాన్తో G5లో రుక్ని ఇలా క్యాప్చర్ చేయకూడదు. Dubov ఆడిన రుక్ G5 అనే మూవ్కి డెనిస్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు G6. ఇప్పుడు Dubov యొక్క నెక్స్ట్ మూవ్ని గెస్ చేయాలి, ఎందుకంటే ఇదే ఇంపార్టెంట్ మూవ్. Dubov ఆ మూవ్ని గేమ్లో ఆడతారు. ఆ మూవ్ ఏంటంటే రుక్ B5. ఇప్పుడు ఏమైందంటే Dubov తన క్వీన్కి ఈ డయాగ్నల్ని ఖాళీ చేశారు. ఇప్పుడు Dubov తన C1లో ఉన్న క్వీన్తో H6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయొచ్చు. ఈ పొజిషన్లో కానీ డెనిస్ తన కింగ్ని ఇలా H7కి మూవ్ చేసి H6లో ఉన్న పాన్ని డిఫెండ్ చేశారనుకోండి, అప్పుడు Dubov తన రుక్తో B6లో ఉన్న రుక్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. అప్పుడు డెనిస్ తన రుక్ని కోల్పోతారు. అలాగే Dubov ఆడిన రుక్ B5 అనే మూవ్ డెనిస్ని తన క్వీన్ని ఇలా B2కి మూవ్ చేయకుండా ఆపుతుంది. ఎందుకంటే డెనిస్ క్వీన్ కానీ B2కి వచ్చిందంటే అప్పుడు డెనిస్ తన క్వీన్తో నెక్స్ట్ మూవ్లో F6లో ఉన్న పాన్ని ఇలా క్యాప్చర్ చేసే అవకాశం కూడా ఉంది. Dubov ఆడిన రుక్ B5 అనే మూవ్కి డెనిస్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ క్యాప్చర్స్ B5. ఇప్పుడు Dubov ఒక్క మూవ్లో గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో డూబోవ్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో డూబోవ్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Queen captures H6.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే డెనిస్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఇక్కడ డెనిస్ ఎందుకు రిజైన్ చేస్తారో క్లియర్గా ఉంది. ఎందుకంటే డెనిస్ Dubov యొక్క నెక్స్ట్ మూవ్ అయిన క్వీన్ G7 చెక్మేట్ని ఏ విధంగానూ ఆపలేరు. అలాగే మీలో చాలామందికి ఈ విషయం తెలిసే ఉండుంటుంది. ఈ సంవత్సరం జరిగిన వరల్డ్ ర్యాపిడ్ టీమ్ ఛాంపియన్షిప్ని గెలిచింది డూబోవ్స్ టీమ్. అలాగే బ్లిట్జ్ టీమ్ ఛాంపియన్షిప్ని గెలిచింది మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క టీమ్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ సంవత్సరం FIDE వరల్డ్ టీమ్ ఛాంపియన్షిప్లో బ్లిట్జ్ సెక్షన్లో డానియల్ డూబోవ్కి అలాగే డెనిస్కి మధ్య జరిగిన ఒక బ్లిట్జ్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.